నమస్తే ఫ్రెండ్స్, ఈ రోజు మీకు ఒక మైండ్ బ్లోయింగ్ విషయం చెప్తాను. అది వింటే మీరు ఆశ్చర్యపోతారు కూడా. మామూలుగా మనం పేరెంట్స్ని మీ పిల్లల్ని ఏం చదివిస్తున్నారు అని అడిగితే డాక్టరో, ఇంజనీరో, టీచరో, పోలీసో ఏదో ఒక ప్రొఫెషన్ పేరు చెప్పి చాలా గర్వంగా చెప్పుకుంటారు, మేము ఫలానా చదువులు చదివిపిస్తున్నాము అని చెప్పి. కానీ మధ్యప్రదేశ్లోని ఈ పేరెంట్స్ మాత్రం మా పిల్లల్ని దొంగతనాలు ఎలా చేయాలి అని నేర్పించే దొంగల బడికి పంపిస్తున్నాము అంటున్నారు. ఒక కలెక్టర్ అవ్వడానికి, టీచర్ అవ్వడానికి, పోలీస్ అవ్వడానికి, డాక్టర్ అవ్వడానికి, ఇంజనీర్ అవ్వడానికి ఇలాంటి వాటికి కోచింగ్ సెంటర్లు ఉన్నాయి, అది మనందరికీ తెలుసు. కానీ దొంగతనం ఎలా చేయాలి అని నేర్పించే స్కూల్ ఒకటి ఉంది, అది మీకు తెలుసా? మధ్యప్రదేశ్ రాజధాని భోపాల్ కి నూట పదిహేడు కిలోమీటర్ల దూరంలో ఉన్న రాజ్గఢ్ అనే జిల్లాలో kadiya, హుల్ ఖేడి అనే ఈ మూడు గ్రామాలలో ఇక్కడున్న తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని దొంగల బడిలోకి పంపుతున్నారు. అది కూడా పోటీ పడి మరి. యూపీఎస్సీ కోచింగ్ తీసుకోవాలి అంటే మనకు తెలుసు లక్షన్నర నుంచి రెండున్నర లక్షల దాకా ఫీజు ఉంటుంది. అదే ఈ దొంగల బడిలో జాయిన్ అవ్వాలి అంటే రెండు నుంచి మూడు లక్షల ఫీజు కట్టాలి. అంటే డబ్బులు ఇచ్చి మరి దొంగతనం ఎలా చేయాలి అనే కోర్స్ నేర్చుకుంటున్నారు. ఈ దొంగల బడిలో ఉన్న సిలబస్ ఏంటో తెలుసా? పిక్ పాకెటింగ్, విలువైన వస్తువులున్న బ్యాగ్లను దొంగతనం చేయడం, దోపిడీ చేయడం, పట్టుబడితే కొట్టి వేగంగా పారిపోవడం, పోలీసులకు దొరకకుండా దాక్కోవడం, ఇలాంటివన్నీ కూడా ఈ కోర్సులో భాగంగా శిక్షణ ఇస్తారు వాళ్ళకు. ఈ స్కూల్లో జాయిన్ కావడానికి ఏజ్ లిమిట్ కూడా ఉంది. ట్వెల్వ్ ఇయర్స్ లేదా థర్టీన్ ఇయర్స్ పిల్లల్ని మాత్రమే జాయిన్ చేసుకుంటారు. అది కూడా సెవెంటీన్ ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళు మాత్రమే ఉండాలన్నట్లు. అంటే ఒకవేళ దొరికినా కూడా మైనర్స్ కాబట్టి శిక్ష తక్కువగా ఉంటుంది కదా, అందుకు. చాచా నెహ్రూ ఫేమస్ కోట్, నేటి బాలలే రేపటి పౌరులు అని మనకు తెలుసు. కానీ ఈ దొంగల బడి నేటి బాలలే రేపటి దొంగలు అని దొంగల్ని తయారు చేస్తోంది. ఈ స్కూల్లో జాయిన్ చేయడానికి తల్లిదండ్రులు పోటీ పడుతున్నారు. ఎందుకంటే ఈ పిల్లలకు శిక్షణ ఇచ్చే గ్యాంగ్లు ఉంటాయి కదా, వీళ్ళు తల్లిదండ్రులకు సంవత్సరానికి మూడు లక్షల నుంచి ఐదు లక్షల దాకా పే చేస్తున్నారు. అంటే ఒక పిల్లాడికి దాదాపు ఇరవై ఒక్క వేల నుంచి నలభై ఒక్క వేల నెల జీతం ఉంటుంది అన్నట్లు. ఈ వన్ ఇయర్ కోర్స్ పూర్తయితుంది కదా ఈ పిల్లలకు. ఆ తర్వాత ఆ గ్యాంగ్ లీడర్స్ ఏం చేస్తారు అంటే ఈ పిల్లల్ని చాలా నీట్ గా రెడీ చేసి వీళ్ళని చాలా రిచ్ మ్యారేజెస్ లోకి వదులుతారు అన్నట్లు. అంటే రిచ్ ఫంక్షన్స్ జరుగుతాయి కదా, అట్లాంటి వాటిలోకి వదిలేస్తారు. సో అక్కడికి వెళ్ళి ఈ పిల్లలు బంగారం, వజ్రాల నగలు, డబ్బును దొంగలించేలాగా పక్కగా ప్లాన్ రూపొందిస్తారు. ఫస్ట్ ఈ ప్లాన్ లో భాగంగా ఈ ముఠా ఆగస్టు ఎనిమిదిన జైపూర్ లో జరుగుతున్న ఒక హైదరాబాదీ మ్యారేజ్ లో ఈ పిల్లలను వదిలేరు. అయితే ఈ పిల్లలు ఒకటి పాయింట్ ఐదు కోట్ల విలువైన వజ్రాల హారాన్ని దొంగలించేశారు. తీగలాగితే డొంక కదిలినట్టు జైపూర్ లో జరిగిన చోరీకి మధ్యప్రదేశ్ లో ఉన్న ఈ విలేజ్ లోని పిల్లలకు ఈ దొంగల బడికి సంబంధం ఉన్నదని మధ్యప్రదేశ్ పోలీసులు కనిపెట్టేశారు. అలా ఈ దొంగల బడి గురించి బయటకు వచ్చింది ఇప్పుడు. ఇది మాత్రమే కాకుండా గత మార్చ్ లో గురుగ్రామ్ లో, గత డిసెంబర్ లో ఢిల్లీలో వేర్వేరుగా జరిగిన బంగారం చోరీలు, ఇలా ఇవన్నీ ఈ స్కూల్ పిల్లల పనే. ఇలా దొంగలించిన వస్తువులు తీసుకొని వాళ్ళు సరాసరి వాళ్ళ గ్రామానికి వెళ్లిపోయేవారు. ఎందుకంటే అది చాలా సేఫ్ ప్లేస్ వాళ్లకు. పోలీసులు వీళ్ళని పట్టుకోవాలి అంటే వీళ్ళు వాళ్ళ గ్రామాల్లోకి ఎంటర్ కాకముందే పట్టేసుకోవాలి, లేదంటే ఆ తర్వాత మాత్రం కష్టమే. ఈ దొంగతనాలన్నీ చేసింది ఆ పిల్లలే అయినప్పటికీ ఈ విషయం పోలీసులకు తెలిసినప్పటికీ కూడా వాళ్ళు ఆ విలేజ్ లోకి వెళ్ళడానికి చాలా భయపడతారు. దానికి కారణం పోలీసులు పొలిమేరల్లోకి వస్తున్నారని తెలియగానే గ్రామంలోని ఆడవాళ్ళందరూ వచ్చి వీళ్ళని తరిమి కొట్టేస్తారు. అయితే ఈ మూడు ఊళ్ళ నుంచి కూడా మూడు వందలకు పైగా చిన్నారులు ఇలాంటి క్రిమినల్ యాక్టివిటీస్ లో ఉన్నారు అని చెప్పేసి పోలీసులు అన్నారు. మొత్తంగా రెండు వేల మంది క్రిమినల్స్ ఈ గ్రామంలో ఉన్నారని, ఈ మూడు గ్రామాల మీద ఎనిమిది వేల క్రిమినల్ కేసులు దేశవ్యాప్తంగా నమోదయ్యాయి అని చెప్పేసి పోలీసులు అన్నారు. ఇదంతా వినడానికి మనకు ఏదో ఒక జోక్ లాగా అనిపించవచ్చు, కానీ అక్కడి పరిస్థితి ఎంత అధ్వాన్నంగా ఉందో తెలుసా? దీనికి కారణం ఏంటి అని అడిగితే, పేదరికం కారణంగా మేము డబ్బుకు ఆశపడి మా పిల్లల్ని దొంగల బడిలోకి జాయిన్ చేస్తున్నాము అని తల్లిదండ్రులు అన్నారు. పోలీసులు ఏమని చెప్పారంటే, రాజ్గఢ్ జిల్లాలో చాలా నొటోరియస్ క్రిమినల్ యాక్టివిటీస్ జరుగుతూ ఉంటాయి. వీళ్ళే కాదు, దొంగతనాలు, దోపిడీలు మాత్రమే కాదు, ఇంకా చాలా క్రిమినల్ యాక్టివిటీస్ అనేవి జరుగుతాయి అని అన్నారు. మరి మూడు గ్రామాలు వాటి వృత్తినే దొంగతనంగా మలుచుకొని దేశం మొత్తం దోపిడీ చేస్తూ ఉంటే, ఇన్ని క్రిమినల్ కేసెస్ జరుగుతూ ఉంటే అక్కడి ప్రభుత్వం ఎందుకు పట్టించుకోలేదు? ఇక్కడ ఒక సీరియస్ సిచ్యువేషన్ ఉంది. అక్కడ పేదరికం ఉంది కాబట్టి వాళ్ళు దొంగతనం ఎలా చేయాలో నేర్పించే స్కూల్స్ కి పంపిస్తున్నారు. సేమ్ దేశం మొత్తం కూడా unemployment, పేదరికం ఉంది. మరి అలాంటి పరిస్థితే అలాంటి స్కూల్స్ కూడా ఇక్కడ కూడా తెరుచుకోవని గ్యారంటీ ఏంటి? దేశం మొత్తం ఇలాంటి స్కూల్స్ ఓపెన్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి కదా. ఎంప్లాయ్మెంట్ జనరేషన్ చేయాలి అండ్ పేదరిక నిర్మూలన సమగ్రంగా చేయాలి. రూట్ లెవెల్ దాకా వెళ్ళినప్పుడే ఇలాంటివి ఆగుతాయి. ఇలాంటి క్రిమినల్సే కదా రేపు బయటకు వచ్చి హత్యలు, అఘాయిత్యాలు చేసేది. ఎందుకంటే ఒకవేళ వాళ్ళు పట్టుబడితే దెబ్బలు కొట్టినప్పుడు ఎలా తట్టుకోవాలో కూడా డిఫెన్స్ టెక్నాలజీ వాళ్ళని నేర్పిస్తున్నారు. మరి అంతలా ప్రొఫెషనల్స్ ని చేసి బయటకు వదులుతూ ఉన్నప్పుడు మరి సామాన్య ప్రజలకు రక్షణ ఎక్కడ? దీని మీద state government and central government serious action తీసుకోవాలి అని నా అభిప్రాయం. మీ అభిప్రాయం కామెంట్ లో రాయండి. The Telugu report channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి అండ్ లైక్ చేయండి.